ఒకళ్ళిద్దరితో చాలు చాలదు. అది పూర్వకాలంలో, ఇప్పుడు కాదు అది. పిల్లలు హిందువుల్లో ఒక్కొక్క ఇంట్లో కనీసం నలుగురు ఉంటే మంచిది అని చెప్పారు స్వామిజీ. గట్టిగా చప్పట్లు కొట్టండి ఒకసారి, సంతాన అభివృద్ధి కానీ. ఎందుకంటే కొన్ని సంవత్సరాల తరువాత మన భారతదేశంలో ఎంతమంది హిందువులు ఉంటారు ఆలోచన, మనం బాగా వయస్సు అయిపోయి పండు ముసలివాళ్ళం అయిపోయేప్పటికీ ఆలోచన చేస్తే ఏమో ఉన్నా కూడా అలా మెజారిటీ పెరిగిపోతే ఎన్నెన్ని దేశాలు ఇప్పుడు ఏం కష్టపడుతున్నాయి చూస్తున్నాం కదా. ఫ్రాన్స్ చూసారా, ఇంగ్లాండ్ చూసారా పరిస్థితి, లండను. ఆ పరిస్థితి వచ్చేస్తే ఎక్కడికి పోవాలి? హిందువులకు ఉండేదే ఒక ఒక దేశం, వేరే దేశం ఎట్లాగూ లేదు, రా రానివ్వరు. రానిచ్చే కూడా మళ్ళీ ఎప్పుడు పొమ్మంటారో తెలియదు. చాలా దేశాల్లో పొమ్మన్నారు, మనం వచ్చేసాం కూడా. ఎక్కడికి పోవాలి? మనం కాదు, మనం వెళ్ళిపోయి ఉంటాం. మన పిల్లలు మనవాళ్ళు వాళ్ళేం కావాలి? కాబట్టి హిందూ సంతానం అనేది పెంచండి అని ఆ రోజు చెప్పారు స్వామిజీ. ఇక్కడ సప్త సంతానము అంటే తర్వాత మనం దాని గురించి విస్తారంగా చెప్పుకుందాం. నిఖిల భూత దయాసక్తి నెగడువాడు. నిఖిల భూత దయాసక్తి, ఇది చాలా విశేషం. స్వామి నాకు కావాల్సింది ఒకటే, భూతదయ నాకు అనుగ్రహించు, చాలా ముఖ్యమైంది. ఎల్లప్పుడూ నీ పాదసేవ, ఇది భగవంతుణ్ణి ప్రార్థన చేయాల్సింది. భూతదయాం విస్తారయ తారయ సంసార సాగరత అవినయమపనయ విష్ణు దమయ మనశమయ విషయ మృగతృష్ణాం భూతదయాం విస్తారయ తారయ సంసార సాగరత. భూతదయ అనేది ఉంటే ఈ సంసార సాగరాన్ని దాటేస్తాము అని చెప్పారు శంకర భగవత్పాదాచార్యులు. భూతదయ కాబట్టి నిఖిల భూత దయాసక్తి నెగడువాడు మేలు మరవనివాడు. మేలు పొంది మర్చిపోకూడదు. కృతజ్ఞత అనేది చాలా ముఖ్యం. ఈ కృతజ్ఞత గురించి లక్ష్మణస్వామి రామాయణంలో చెప్పాడు, ఒకసారి చదవండి, చాలా మంచి మాటలు. రామాయణం లాంటి గ్రంథాలు పిల్లలకి చెప్పేటప్పుడు ఇటువంటి పాయింట్స్ ఒత్తి ఒత్తి చెప్పాలి, దీన్ని దాటేయకూడదు. ఆ లక్ష్మణుడు సుగ్రీవుడి దగ్గరికి వెళ్ళాడు, కోపం వచ్చింది, తంతానన్నాడు, వాళ్ళకి అదే గుర్తుంటుంది. తనటము, తిట్టుకోవటము, యుద్ధము ఇదే గుర్తుంటుంది పిల్లలకి. లక్ష్మణుడు అంటే ఏమిట్రా అంటే చాలా కోపిష్టివాడు కాదు, మహాయోగి. ఆయన వెళ్ళి సుగ్రీవుడికి చెప్పిన మాట, చేసిన మేలు మరిచిపోయావు నువ్వు, రాముడు నీకోసం ఎంత కష్టపడ్డాడో తెలుసా వాలి వధ విషయంలో.
వాలిని చాటున ఉండి సంహరించవలసి వచ్చింది. ఎన్నెన్ని మాటలన్నాడు వాలి చనిపోతూ. ఆ మాటలన్నీ పడ్డాడు నీకోసమే కదా. ఆయనకేం పట్టింది? నిన్ను తీసుకువెళ్ళి రాజు చేయాలి, ఆయనకేం వస్తుంది? నువ్వే అన్నావు నన్ను గనక రాజు చేస్తే నేను సీతను వెతికి పెడతాను, నువ్వే అన్నావు. మరి ఈరోజు మర్చిపోయి ఈ రాజభోగాలు అనుభవిస్తూ కూర్చున్నావు కదా, ఇది మంచిదేనా? ఇది ఇలా ఉండొచ్చా? తప్పు కదా అని చాలా కోపంగా చెప్పి రాముడు చెప్పిన ఒక మాట నీకు చెప్తున్నాను విను. ఓయ్ సుగ్రీవా, మీ అన్నగారు వాలి వెళ్ళిన దారి ఉందే, అది ఇంకా మూసుకుపోలేదు అన్నాడు ఆయన. అంటే ఆ దారిలోనే నిన్ను పంపిస్తానని అర్థం. అంటే ఎందుకంటే కృతజ్ఞుడు కానివాడు ఈ లోకంలో ఉండకూడదు అని రాముడు. కృతజ్ఞత అని చేసిన మేలు మర్చిపోవటం చాలా తప్పది. అందుకని చేసిన మేలు మేలు మరువని వాడు లక్ష్మికి ప్రియుండు, వాని యొద్దనే హరియును వదలకుండు. ఎంత మంచి పద్యం ఇది. నేర్చుకుంటే పిల్లలకి నేర్పిస్తే చాలా మంచిది. తెలుగులో ఇటువంటి పద్యాలు బ్రహ్మాండంగా ఉంటాయి. అందులో సీస పద్యం ఎత్తుకుంటే చాలా సులభంగా ఉంటుంది. తేటగీతి తేట తేటగా ఉంటుంది. భాష కూడా అంతే సులభంగా. ఏం కష్టం ఉంది ఈ పద్యంలో? తెలియంది ఏముంది? ఉండు ఇండు ఇటువంటి పదాలు తప్ప ఈ కాలంలో వాడము. కానీ అది కూడా సులభంగానే అర్థమవుతుంది. అందుకనే వాని యొద్దనే హరియును వదలకుండు, వాడు లక్ష్మికి ప్రియుండు. ఇవన్నీ గుణాలు గనక మన దగ్గర ఉంటే, పెంచుకునే ప్రయత్నం చేస్తే లక్ష్మీ అమ్మవారు ఉంటుంది. ఆ లక్ష్మీ అమ్మవారు ఉండే చోటే కదలకుండా శ్రీనివాస వెంకటేశ్వర స్వామి వారు కూడా ఉంటారు. అది చెప్పారు. ఇది ఆయన వ్యాస మహర్షి ఆ యుధిష్ఠిర మహారాజుకి లక్ష్మీ విషయంలో చేసిన బోధ. ఇంకా విషయాలున్నాయి. ఆ విషయాలన్నీ కూడా మళ్ళీ మనం తరువాత రేపు మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఇక నీలమేఘ శ్యామ krishna. జై బలో శ్రీకృష్ణ పరమాత్మకి.
చండీ హోమం రేపు ఆదివారం దశమి, చాలా ఆఢీ కృత్తిక, రేపు ఆఢీ కృత్తిక ఆషాఢ మాసంలో ఈ ఉత్సవాన్ని చాలా గొప్పగా తమిళనాడులో ఆచరిస్తారు. మీరందరూ వినే ఉంటారు. అలాగే మన కర్ణాటకలో కూడా చాలా ప్రత్యేకంగా ఆఢీ కృత్తిక ఈ మధ్య తెలుగు రాష్ట్రాల్లో కూడా ఆచరిస్తూ ఉన్నారు. మోపిదేవి లాంటి క్షేత్రాలు ఆచరిస్తారు. రేపు మనం ఇక్కడ అశ్వత్థ వృక్షం కింద నాగేంద్ర స్వామి ప్రతిష్ఠ అయి ఉంది. మీరు కూడా దర్శనం చేసుకుని, అక్కడే సుబ్రహ్మణ్య స్వామి కూడా ఉన్నారు. ఆ జంట నాగుల మధ్యలో సుబ్రహ్మణ్య స్వామి, వారిని కూడా అక్కడ ప్రార్థన చేసుకుని అక్కడ విశేషంగా అర్చన చేసుకుందాం. సుబ్రహ్మణ్య స్వామి మంచి ఆరోగ్యాన్ని, మంచి జ్ఞానాన్ని అనుగ్రహించే స్వామి. ఆయన్ని రేపు ప్రార్థన చేసుకుని, అలాగే చండీ హోమంలో మూడవ రోజు, అప్పుడే మూడవ రోజుకి వచ్చేసాం. మూడవ రోజు అందరూ దర్శనం చేసుకోండి. ఆ చండీ హోమ మంత్రాలు చెవిలో వేసుకోండి. ప్రొద్దున్నే మనం పంచోత్సవ సేవ రేపు పల్లకి ఉత్సవంతో ప్రారంభం చేసుకుని, ఆ తర్వాత శ్రీచక్రార్చన, రేపు భజన ఎవరు?